తాళ్ళరేవు మండలం చొల్లంగి గ్రామం నుండి కట్టా త్రిమూర్తులు ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో విసుగు చెంది సుమారు రెండు వందల మంది వైఎస్ఆర్సీపీ పార్టీని వదిలి ముమ్మిడివరం నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి దాట్ల సుబ్బరాజు సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. Kakinada జిల్లా తాళ్ళరేవు మండలం చొల్లంగిలో జరిగిన కార్యక్రమంలో దాట్ల సుబ్బరాజు తెలుగుదేశం పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీలో చేరిన వారు మాట్లాడుతూ రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల నుండి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న దాట్ల సుబ్బరాజు ఎంపీ అభ్యర్థి గంటి హరీష్ మాధుర్ను అఖండ మెజార్టీతో గెలిపించుకుంటామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ముమ్మిడివరం నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి దాట్ల సుబ్బరాజు మాట్లాడుతూ మీ చొల్లంగి గ్రామాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తామని మాట ఇచ్చారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీలో చేరిన వారిలో పొల్నాటి చిరంజీవి, బొమ్మితి వెంకటలక్ష్మి నారాయణ, పులపకూర ముసలయ్య, కొంకి తేజ, కొంకి శివ, బొమ్మిటి చిన్నబాబు, ఎర్ర రవిబాబు, బొడ్డు ప్రదీపు, వింతా లోవరాజు, పులపకూర సతీషు, నక్కా సురేష్ తదితరులు పాల్గొన్నారు.
పులపూరు దుర్గారావు, కొచ్చెర్ల శెట్టి హరిబాబు, కొచ్చెర్ల.